విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని.
ఆదేశానుసారం మరియు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశానుసారం ప్రతి సంవత్సరము జనవరి 25వ తారీఖు రోజున జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకునే ఆనవాయితీ ఉంది. అలాగే ఈ సంవత్సరము ఈరోజు 25 జనవరి 2025 రోజున జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా శంకరంపేట్ ఆర్ మండల్ హెడ్ క్వార్టర్లో మనము ఇలా స్టూడెంట్స్తో ర్యాలీ నిర్వహించినాము. ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రారంభమై సంవత్సరము 1950 జనవరి 25 తేదీన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత 2011 జనవరి 25వ తారీఖు నుండి ప్రతి జనవరి 25వ తారీఖున ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకున్నటకు ఆదేశాలు జారీ చేయడం జరిగినది. దీని ముఖ్యోద్దేశము, ఎవరైతే 18 సంవత్సరములు నిండిన పౌరులు ఉంటారో వారు తప్పకుండా తమ పేరును ఓటరుగా నమోదు చేసుకోవడం, ఆ తర్వాత ప్రతి ఓటరు ప్రతి ఎన్నికలందు తమ ఓటును వినియోగించుకొని వారికి ఇష్టమైన మంచి మన గ్రామం నుండి దేశం వరకు అభివృద్ధి చేయగల నాయకులను ఎన్నుకోవడానికి మన ఓటు పనికొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు తమ ఓటును ప్రతి ఎన్నికలందు సద్వినియోగం చేసుకోవాలని, అలాగే కొత్త 18 సంవత్సరములు నిండిన ప్రతి పౌరుడు తమ పేరును ఓటరుగా నమోదు చేసుకోవడానికి అవగాహన కల్పించడానికి ఇలా ప్రతి సంవత్సరం జనవరి 25వ తారీఖున జాతీయ ఓటరు దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఇట్టి అవకాశాన్ని అందరూ మన శంకరంపేట ఆరు మండల హెడ్ క్వార్టర్లు మండలంలో గల ప్రతి 18 సంవత్సరములు నిండిన పౌరుడు తమ పేరును తమ ఓటరుగా నమోదు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇలా ఓటరుగా నమోదు చేసుకోవడానికి ప్రతి నిత్యము తమ పేర్లను, తమ దరఖాస్తులను మీ సేవ ద్వారా కానీ, తహసీల్దార్ కార్యాలయంలో కానీ, ఆర్డీఓ కార్యాలయంలో కానీ, కలెక్టర్ గారి కార్యాలయంలో కానీ నమోదు చేసుకోవడానికి వాళ్ళకు అవకాశం ఉంది. కాబట్టి మేము మనవి చేసేది, శంకరంపేట ఆరు మండల 18 సంవత్సరములు నిండిన ప్రతి పౌరుడు తమ పేరును ఓటరుగా నమోదు చేసుకోవాలని కోరుచున్నాం. Thank you.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.